ఎంత బుజ్జిగా ఉన్నాయి ఈ రెండును. నల్ల కుక్క చాలా రోజుల తర్వాత వచ్చింది. ఈ కుక్క పిల్ల కూడాను ఇంతకుముందు ఉండి కావు ఇవి ఇక్కడ. మేత లేక పాపం. బిస్కెట్లు కూడా తెచ్చండి రాజుగారు. పాపం వీటికి బిస్కెట్లు ఏం తెచ్చరు రోజును. మన కోసం ఎలా చూస్తున్నాయి మొత్తం. కమాన్, ఇగో ఇంకొక రెండు వచ్చాయి జాగిలాలు. దిగుతుంది ఇది. దీనికి మొత్తం తిండి లేక అయిపోయింది, దీని బక్క చిక్కిపోయింది పాపం. దా, ఇప్పుడు గుర్తొచ్చింది.
ఇదిగోండి, డబ్బులు తీసుకోండి మరి. తెలుగు మాట్లాడుతుండే. నెక్స్ట్ వాళ్ళకి భయం పడుతుంటారు.
మా మిత్రులు ఆగి వీడియోలు చూసుకుంటాం ఇద్దరును. చూడండి చూడండి.
ఇప్పుడు వాళ్ళకి భయం పడుతుందా? డబ్బులు యూపీఐ ద్వారా వచ్చిన.